శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహంకాళయ నమః. హాయ్ అమ్మ, ఈరోజు పప్పు వండుకుందాము. ఏం పప్పు అంటే ఇది బచ్చల కూర. ఈ ఆకు గమనించారా? ఇన్సులిన్ ఆకు అంటారు దీన్ని. ఇది షుగర్ వాళ్ళు తింటున్నారు కదా, ఆ ఆకు అన్నమాట. ఇది కూడా వేసి పప్పులో ఇంకా వేసాను, మీకు చూపిద్దామని ఒక ఆకు ఉంచాను అనమాట. ఈ ఆకు కూడా ఇట్లా ముక్కలు చేసేసి పప్పులో వేసేస్తాను. ఇదిగో పప్పులో వేసేసాను. ఇది బచ్చల కూర, ఇన్సులిన్ ఆకు. అందరిలో ఉంటుంది ఇప్పుడు ఇన్సులిన్ ఆకు అని. ఇది మా ఇంటి ఓనర్లు పెంచారనమాట ఈ బచ్చల కూర. అల్లిచ్చారు, అదే కోసుకొచ్చాను నేను. ఇది ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, చిన్న చిన్నవి 2 టమాటాలు, ఇవి పచ్చిమిర్చి ఒక 6 వేసాను, వెల్లుల్లిపాయలు ఒక 4 రెబ్బలు చితక్కొట్టి వేస్తున్నా. ఇప్పుడు మనం చింతపండు పెట్టుకోవాలి. ఇది చాలు, ఇంకో ఇంత చిన్నది. దీన్ని మనము ఒక గిన్నెలో వేసి పెడదాము, ఎందుకంటే పప్పు ఒక్కోసారి ఉడకపోవచ్చు, అందుకని ఒక చిన్న గిన్నెలో పెడదాం. దీనిలో ఒక చుక్క నీళ్ళు వేసేద్దాం. స్టవ్ వెలిగించేస్తున్నాను. 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. ఇది ఉడికాక తాలింపు వేసుకుందాం. పప్పు అందులో తాలింపు వేసుకుందాం కుండలో. ఒక కుండలోనే వండొచ్చు పప్పు, కాకపోతే కాస్త లేట్ అయిద్దని మీకు త్వరగా చూపిద్దామని కుక్కర్లో పెట్టాను నేను.
ఇలా ఖాళీగా ఉండటం ఎందుకు, పప్పు బియ్యం కడిగి పెట్టేస్తున్నాను. అన్నం కూడా ఉడికిద్ది, అన్నం తినేయచ్చు, ఇంకా అయిపోతుంది. ఇది అన్నము 2 విజిల్స్ వస్తే చాలు. ఈ ఇన్సులిన్ ఆకు అనేది పుల్లగా ఉంటుందమ్మా, పచ్చడి కూడా చేసుకోవచ్చు, చేసి చూపిస్తాను నేను, బాగుంటుంది. నేను పప్పు అయ్యాక తాలింపు వేస్తాను. ఒక 10 మినిట్స్లో అయిపోయింది విజిల్ రావడం. ఇవేమో తాలింపుకి అనమాట. ఉల్లిపాయలు, 4 ఎండుమిర్చి, 4 ఏమో వెల్లుల్లి, ఇవి తాలింపు వేసుకుందాం. ఇంగు వేసుకోవచ్చు, కానీ పప్పులో ఇంగు వేస్తే చాలా బాగుంటుంది, కానీ మాకు పడదు, అందుకని నేను ఇంగు వేయట్లేదు. ఇంగు ఇంట్రెస్ట్ ఉంటే ఇంగు వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా తాలింపు వేసేటప్పుడు కొంచెం మెంతిపిండి ఇంగువ వేసుకోండి.
ఒక 10 మినిట్స్ విజిల్ వస్తుంది, తర్వాత తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకునే ఒక దగ్గర పెట్టేశాను. ఈ కరివేపాకు ఇంట్లోనే పెంచాను నేను, చిన్న కుండీలో, అదే వేస్తుంటాను నేను. ఇంట్లోదైనా కడిగేసేయండి, కడిగి ఇట్లా దూసి పెట్టుకోండి అన్నీ రెడీగా, త్వరగా అయిపోద్ది. చాలు ఇది.
ఇది కొత్తిమీర కొంచెం చాలు. నేను అన్నిట్లో వేస్తాను చెప్పాను కదా, నేను ఏ కూర అయినా కూడా కొత్తిమీర వేస్తా కొంచెం. ఇలా కోసి పెట్టుకోండి. ఇవన్నీ తాలింపుకి ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర పప్పులో వేసేస్తా. ఇది కొంచెం ఇంత చాలు మెంతిపిండి. నేనైతే ఇంగు వేయను, మెంతిపిండి అయితే వేస్తాను. ఇవన్నీ తాలింపుకి ఆవాలు, జీలకర్ర, పసుపు, కారము, ఉప్పు పప్పులో వేస్తాను. ఈ కుండలో వండుతాను చెప్పాను కదా నేను. ఈ కుండ ఎప్పుడైనా వాడే ముందు ఇట్లా తడపండి. ఇదిగో ఇట్లా తడపండి. తడిపిన తర్వాతే పొయ్యి పెట్టండి. ఆ ఎండిపోయింది డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టొద్దు. ఒక విజిల్ వచ్చేసింది. కుండలో వండే వాళ్ళు ఎవరైనా సరే తడిపి పొయ్యి మీద పెట్టండి. స్టార్ట్ చేసే ముందు ప్రతిరోజు వంట స్టార్ట్ చేసే ముందు గిన్నెని తడి చేసి పెట్టాలి. రెండోది వచ్చింది.
మూడు వచ్చింది. 3 విజిల్స్ వచ్చినాయి, గమనించారా? నాలుగోది. ఇప్పుడు కొంచెం చిన్న మంట పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచండి. చిన్న మంట పెట్టాను ఇప్పుడు. కట్టేసేయండి, పక్కకు దింపేసేయండి. ఒక 2 మినిట్స్లో ఈ లోపల మీకు పుల్కా ఎలా చేయాలో చూపిస్తా. ఇది ఒట్టి పిండే, గోధుమ పిండి. దీనిలో ఉప్పు నూనె ఏమి వేయట్లేదు నేను. ఇది మల్టీగ్రెయిన్ ఆట నేను తయారు చేస్తాను. ఇంతకుముందు మా షాప్లో అమ్మా తయారు చేసి నేను. జావా, రాగి జావా, మల్టీగ్రెయిన్ రాగి జావా పిండి, ఇది మల్టీగ్రెయిన్ పుల్కా పిండి, చపాతీలు ఏమేం చేసుకోవచ్చు. అది కూడా నేను తయారు చేసి చూపిస్తాను.
ఇంత పిండి చాలు, ఒక మనిషికి సరిపోద్ది ఇది. పప్పు వండుతున్నాను కదా, అందుకని చెప్పేసి పుల్కా చేసి చూపిస్తున్నా మీకు. ఇక చాలు, ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఇదిగో ఇంతంత ఉండలు చేసుకోండి చాలు. నేను పెద్దవి చేయను పుల్కాలు, బుడబడే చేస్తాను నేను ఎప్పుడు. ఇదిగో 5 ఉండలైనవి, ఒక మనిషికి సరిపోద్ది అన్నమాట ఇది. దీనిలో పొడి పిండి కింద ఇవి జొన్నలు, సజ్జలు, ఆరికెలు ఇలాంటి మల్టీగ్రెయిన్ తయారు చేశా. ఎందుకంటే ఇవి అందరు తింటలేదు కదా. ఇది ఒకటి వచ్చింది అన్నం. దీన్ని పొడి పిండి కింద వాడతాం, ఎందుకంటే దీనిలో కాస్త కలిసిద్ది, వాళ్ళకి ఉపయోగం షుగర్ పేషెంట్స్కి. రెండోది వచ్చింది, పెట్టేస్తున్నాను ఇంక స్టవ్. అన్నం దింపేస్తున్నాను. మీకు దగ్గరగా చూపించాలి కదా పుల్కా చేసేది, అందుకని చూపిస్తున్నాను. ఇదిగో ఇది ఇనప పెన్నం. నువ్వు పుల్కా చేశారు అంటే ఇంక దాని మీద దోశ రాదనమాట. ఇది స్టవ్ మీద పెట్టేసుకోండి, కాలుతూ ఉంటుంది. మీడియం మంట పెట్టుకోండి. దీని మీద పెట్టి చేస్తున్నాను మీకు కనిపించిద్దని. ఇది మల్టీగ్రెయిన్ పిండి కాస్త వేయండి ఇట్లాగా.
చపాతీ చేసే కర్ర. జొన్న పిండి, సజ్జ పిండి అన్నీ ఎంతో కొంత ఇందులో కలిసిపోయిద్ది అనమాట. గట్టిగా ఉండవు మీకు. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ఒత్తేసుకోండి. ఇదిగో వేసేయండి దీని మీద. ఇది పట్టుకోలేని వాళ్ళు ఇది కొనుక్కోండి, దీంతో తీయటం ఈజీగా ఉంటుంది. ఇదిగో మళ్ళీ వేస్తున్నా పిండి. తిప్పండి. ఒక మనిషి చాలు ఇది. ఒక పక్కన చేసుకుంటూ ఉంటాం, ఒక పక్కన కాల్చుకుంటూ ఉంటాం. పలచగా చేసుకోండి, పుల్కాలు బాగా వస్తాయి మెత్తగా. ఈ పుల్కా కాల్చేటప్పుడు ఈ పైన పొయ్యి మీద వెళ్ళకూడదు. ఇప్పుడు తిప్పాను కదా, ఇక్కడే వేసుకోండి. ఇట్లాగా పొంగిద్ది చూసారా? తీసేయండి, మళ్ళీ పెట్టండి పొయ్యి మీద, వేసేయండి. మళ్ళీ ఇంకోటి చేస్తున్నాను. చేసి అక్కడ పెట్టి పుల్కాలు అట్లా చేసుకోమాకండి. ఇలా ఓ పక్కన చేసుకుంటూ ఓ పక్కన కాల్చుకుంటూ ఉండండి. ఇప్పుడు వేసేసేయండి. చూసారా ఎట్లా పొంగినాయో? అట్లా పొంగుతాయి అన్నమాట. పూరి ఇలా పొంగుతాయి. ఇప్పుడు ఇది పిండి ఉంటుంది, కొంచెం చేసుకోండి. నీళ్ళు ఏం తడి చేయొద్దు. ఈ మల్టీగ్రెయిన్ పిండికి షుగర్ బాగా కంట్రోల్కి వచ్చింది. చూపిస్తాను, అవన్నీ చూపిస్తాను ఎట్లా చేసుకోవాలి ఏంటనేది. మీకు కనిపించదని ఇక్కడ పెట్టి చేస్తున్నా పొయ్యి మీద.
పూరిల్లా పొంగుతాయి చక్కగా. ఇంకా ఒకటి లాస్ట్. ఇది షిరిడీలో కొన్నాను, 20 సంవత్సరాలైంది కొనిది. తీసేయండి. అంతే, అయిపోయింది. ఈ లోపల పప్పు తాలింపు పెట్టేసుకుందాం. చూసారుగా పుల్కాలు ఎలా చేయాలో. ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఇంటికి ఒకళ్ళు ఉంటున్నారు, కొంచెం కష్టం అనుకోకుండా చేయండి. ఇది జాగ్రత్త, దూరంగా పెట్టుకోండి, లేకపోతే కాలిద్ది అనమాట. దాని మీద అట్లు రావు, అచ్చం ఇంకా పుల్కాలకే పెట్టుకోవాలి దాన్ని. ఇగో పుల్కాలు మెత్తగా ఉంటాయి. పప్పు తాలింపు వేస్తాను, ఎనుపుతా ఇప్పుడు చూపిస్తా అది కూడా. లేపేసాను విజిలు. ఇదిగోండి చింతపండు వేసేస్తున్నా.
ఇదిగో పప్పు బాగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు దీనిలో పసుపు, మిరపకాయలు వేసాను కానీ కారం సరిపోదు, అందుకని కారం కూడా వేస్తున్నాను. 2 స్పూన్లు. ఉప్పు సరిపోద్ది. ఇలా పప్పు గుత్తే ఎనుపుకోండి బాగా. ఉప్పు చూద్దాం, కారం ఉప్పు సరిపోయినాయి అన్నీ. ఇంకా ఏమి వేసే పని లేదు ఇందులో. ఈ కొత్తిమీర పెట్టాను కదా, ఈ కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంకా అయిపోయింది అనుకోవటం. ఒకసారి తిప్పేసేయండి. ఇంకా కింద పెట్టేద్దాం. ఇది మీకు కనిపించదేమని స్టవ్ మీదకి మారుస్తున్నాను. ఇదిగో నూనె వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే ఉప్పు మిరపకాయలు వేయించుదామని కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఇవ్వండి ఉప్పు మిరపకాయలు నేనే పట్టాను. ఇవి తెల్లగా ఎట్లా ఉన్నాయి చూడండి. కొన్ని వేయించుతాను నేను. ఈ ఉప్పు మిరపకాయలు బాగా హైలో పెట్టి వేయించుకోకూడదు, నూనె బాగా కాగకూడదు, లేకపోతే నల్లగా అయిపోతాయి ఉప్పు మిరపకాయలు వెంటనే.
నూనె తక్కువ వేడి ఉన్నప్పుడు కాగాలి, కానీ తక్కువ వేడి ఉండాలి. అప్పుడు మనకు కావాల్సిన కలర్ వస్తుంది.